నవంబర్ ఇరవైన మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య కార్తీక అమావాస్య సామాన్యమైనది కాదండి, చాలా చాలా పవర్ని కలిగి వస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు మీరు మర్చిపోకుండా ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి, మందార చెట్టు కనబడితే ఇలా చెయ్యండి. అలానే ఏంటంటే గనక మందార చెట్టు కనబడితే ఇలా చేయటం వల్ల భూములు బంగారం కొంటూ ఉంటారు, ఇల్లు కూడా కొంటూ ఉంటారండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీన్ని చాలామంది కూడా ఆచరించారు, ఫలితాలను పొందారు. కాబట్టి మనకేంటంటే గనక భూమి అయినా సరే కొనుక్కోవాలి, లేదంటే ఇల్లైనా సరే కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మందార చెట్టు కనబడితే ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు కోరుకున్నది కూడా ఏంటంటే కనుక సంవత్సరం తిరగక ముందుకే జరుగుతుందన్నమాట. అంటే ఈ కార్తీక అమావాస్య రోజు చేసుకుంటే మళ్ళీ కార్తీక అమావాస్య రోజు వరకు కూడా మీరు తప్పనిసరిగా అండి గుర్తుపెట్టుకోండి, బండ గుర్తు ఏంటంటే కనుక ఇల్లు కొనటం కానీ భూములు కొనటం కానీ ఇలాంటివి చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ కోరికలు కూడా తీరుతాయని చెప్పొచ్చు. అందుకే ఈ పరిహారాన్ని తప్పక ఆచరించండి. ఈ విధంగా ఏంటంటే కనుక మందారాకుతో పరిహారం చేసుకుంటే మనం అనుకున్నది జరగటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెబుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ అమావాస్య కొంచెం శక్తివంతంగానే వస్తుందన్నమాట. ఎన్నో సంవత్సరాల తర్వాత ఏర్పడుతున్న కార్తీక అమావాస్య రోజు ఎవరైతే ఈ మందారాకు పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్లకు తప్పక వాళ్ళ కోరిక సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, అలానే కాకుండా మనం అమావాస్య రోజు చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మనకు ఈ నెల అంటే గురువారముతో కూడి కార్తీక అమావాస్య వస్తుందన్నమాట. పరమ పవిత్రమైన రోజు. ఇంకా ఈ కార్తీక అమావాస్య ఏంటంటే కనుక ఇంకా చివరిదండి. ఇంకా ఈ నెలలో ఏంటంటే మనకు ఈ కార్తీక అమావాస్యతో కార్తీక మాసం అనేది ముగుస్తుంది. ఈ అమావాస్య ఈ మళ్ళీ కార్తీక మాసం సంవత్సరానికి వస్తుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజు మీరు కొన్ని పనులను చేయకండి. ఇలా పనులను చేయటం వల్ల ఏంటంటే కనుక దరిద్రం పడుతుంది, జీవితాంతం కష్టాలు అనుభవిస్తారు. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక తిండికి బట్టకు కొరత ఏర్పడుతుంది, చేతిలో చిల్లి గవ్వ మిగలక ఏంటంటే కనుక అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. అందుకే అమావాస్య రోజు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. ఆ పనుల వల్ల ఏంటంటే కనుక మనకు చెడు జరుగుతుందన్నమాట. ఆ పనుల వల్ల మనకి ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి ఈ పనులను మీరు అవాయిడ్ చేయటమే మంచిది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజు సూర్యోదయం కాకముందుకే నిద్ర లేవాలంటే సూర్యుడు అస్తమించక ముందుకే నిద్ర లేవాలండి. మనం ఏంటంటే బారెడు పొద్దెక్కిందాకా పడుకుంటే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, మన జీవితంలో కష్టాలు ఏర్పడతాయి. మనకేంటంటే కనుక జీవితాంతం నరకానికి మనము పోతాము, నరక బాధలు అనుభవిస్తాం. ఎందుకంటే సూర్యుడు అంటే తెల్లవారుజామునే నిద్ర లేవటం, కార్తీక అమావాస్య రోజు స్నానం చేయటం, ముఖ్యంగా చల్లనీళ్ళ స్నానం చేసి మీరు శివాలయానికి వెళ్ళటం కానీ ఇంట్లో దీపారాధన చేసుకోవటం కానీ చెయ్యండి. అలా కుదరని పక్షాన స్నానం కూడా మనము ఏంటంటే కనుక చల్లనీళ్ళతో చేయకపోతే పర్వాలేదు, కానీ గోరువెచ్చని నీటితోనైనా సరే స్నానం చేయొచ్చు. స్నానం చేసే నీటిలో ఏంటంటే ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, పసుపుని కలుపుకొని స్నానం చేయండి. పసుపుని కలుపుకొని స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి మీరేంటంటే ఇంటిని వాకిలంతా కూడా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే కార్తీక అమావాస్య కాబట్టి ఇంకా మనకు చాలా చాలా పవర్ని కలిగి ఉంటుందండి. ఈ అమావాస్య ఏంటంటే కనుక కొన్ని సంవత్సరాల తర్వాత ఇంత శక్తితో రావటం అనేది జరుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి అమావాస్య రోజు ఖచ్చితంగా స్నానం చేయాలి. రెండు పూటల స్నానం చేస్తే మంచిది. కాకపోతే మీరేంటంటే కనుక కుదరకపోతే ఒక పూటనైనా సరే స్నానం చేసుకోండి. కానీ ఇంట్లో రెండు పూటల దీపారాధన చెయ్యండి. కార్తీక అమావాస్య ఏంటంటే కనుక లక్ష్మీదేవి కూడా అంకితం చేయబడుతుంది. అమావాస్యను లక్ష్మీదేవి కూడా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అమావాస్య రోజు లక్ష్మీదేవి కావచ్చు, తదితర దేవతలు కావచ్చు, భూమిపైన సంచరిస్తూ ఉంటారు, భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఆ తల్లిని ఎవరైతే నిష్ట నియమాలతో పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఈ యొక్క అమావాస్య రోజు ఏంటంటే కనుక మీ ఇంట్లో మీరు పూజ ఖచ్చితంగా చేసుకోండి. మీ దగ్గర ఉండే పుష్పాలతో దీపం, ధూపం, నైవేద్యంతో చక్కగా పూజ చేయండి. అలానే కాకుండా అమావాస్య రోజు మర్చిపోకుండా బెల్లం బెల్లము తమలపాకులో పెట్టేసి ఏంటంటే కనుక తమలపాకు బెల్లం కలిపి తినండి, మంచిదనమాట. మీకు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇది కూడా మీరు మర్చిపోకండి. అమావాస్య రోజు నాన్ వెజ్ తినకూడదు, అలానే కాకుండా ఇంట్లో వండకూడదు, మనం బయటి నుంచి కూడా తెచ్చుకొని తినకూడదు అనమాట. అమావాస్య రోజు ఏంటంటే కనుక ప్రయాణాలు చేయకూడదు. ప్రయాణాలలో ఏంటంటే కనుక గాయపడతాం, ప్రయాణాలు మనకు అనుకూలించవు, ప్రయాణాలు మనం ఏంటంటే కనుక ఇబ్బంది పెడతాయి. కాబట్టి ప్రయాణాలు చేయకపోవటమే మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ప్రయాణాలకు దూరంగా ఉండండి. లేదు ఒకవేళ ప్రయాణం చేయాలి తప్పదనుకునేవారు ఒక చిన్న నిమ్మ పండును తీసుకుని దగ్గర పెట్టుకోండి. ప్రయాణం అనంతరం ఏంటంటే కనుక నిమ్మకాయని పడేస్తే చెడు శక్తి మన దగ్గరికి రాదు, మనకి ఏంటంటే కనుక గాయాలు జరగవు, ఇబ్బందులు కావు. మనం ఏంటంటే ఇబ్బంది లేకుండా చక్కగా సేఫ్గా ప్రయాణం ఏంటంటే సాగించగలుగుతామన్నమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కావాలంటే మీ పెద్దవారినైనా సరే అడగండి, ఇది మనకు శాస్త్రంలో చెప్పబడదనమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇంకొకటండి, జుట్టు కత్తిరించటం కానీ, గోర్లు కత్తిరించుకోవటం కానీ, అలానే కాకుండా తలని వీరబోసుకోవటం కానీ, నల్లటి వస్త్రాలు ధరించటం కానీ ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే గనక మనకు తెలిసి తెలియక మనం ఏంటంటే గనక పాపాలను మనకు మనమే అంటగట్టుకున్న వాళ్ళం అవుతాం. అందుకే ఇలాంటివి అయితే అసలు చేయకండి. వీటిని కూడా మీరు అవాయిడ్ చేయడమే బెటర్ అనమాట. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఏంటంటే గనకనండి ఇలా చెప్పాలంటే గోర్లు కత్తిరించకూడదు, షేవింగ్ చేయొచ్చు చెయ్యకూడదు, గడ్డం గీయించుకోకూడదండి. అలా చేస్తే దరిద్ర దేవత మన ఇంట్లో తిష్ట వేస్తుంది, మనకు కష్టాన్ని ఇస్తుంది, మనకేంటంటే గనక జీవితాంతం దుఃఖాన్ని దరిద్రాన్ని ఇస్తుందన్నమాట. అందుకే వీటిని అవాయిడ్ చేయండి, సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ కార్తీక అమావాస్య రోజు అండి, మీకు ఏదైనా సరేనండి జీవితంలో దుఃఖం దారిద్ర్యం ఉంది అనుకోండి, అలాంటి వాళ్ళు ఒక మందార ఆకుని తీసుకోండి. ముందుగా మీరు ఏంటంటే కనుక మందార చెట్టు దగ్గరికి వెళ్ళి సంకల్పం చెప్పుకొని మందార ఆకుని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేయండి. అలా క్లీన్ చేసేసిన తర్వాత దానిపైన ఏంటంటే కనుక కొంచెం అంత బెల్లం పెట్టి చిటికెడు కుంకుమ పసుపుని పోసేయండి. అలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుక గట్టిగా మీకుండే దుఃఖం దరిద్రం గురించి చెప్పుకోండి. అలా చెప్పేసిన తర్వాత అమావాస్య రోజు ఆకుని తీసుకెళ్ళి ఏంటంటే కనుక వేప చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ పెట్టి మీకుండే దరిద్రాల గురించి మీకుండే ఇబ్బందుల గురించి చెప్పుకోండి. కేవలం ఇక్కడ చిన్న బెల్లం ముక్క, కుంకుమ, పసుపు అంతే, అంతకు మించి పెట్టాల్సింది ఏమీ లేదనమాట. బెల్లం దైవానికి నివేదన చేయబడుతుంది, మన దరిద్రాన్ని తీసేస్తుంది. కుంకుమ పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి శుభాలను సూచిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పక ఆచరించండి. దరిద్రం ఏంటంటే కనుక పటాపంచలైపోతుంది, దరిద్రం నుంచి మీరు బయటపడగలుగుతారు.
అందుకే ఈ పనిని మర్చిపోకుండా ఆచరించేసుకోండి. ఇక ఆ తర్వాత ఆ చెట్టు దగ్గర పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి, సరిపోతుందనమాట. ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం చెప్పాం కదా మందార ఆకుతో పరిహారం చేసుకుంటే భూములు బంగారం కొంటారని. మీరు భూములు కొనాలన్నా బంగారం కొనాలన్నా ఈ పరిహారం కార్తీక అమావాస్య రోజు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే అనమాట. ఇది చాలామంది కూడా చేసేసి సొంత ఇంటిని కట్టుకోవటం, ఆగిపోయిన ఇంటిని ఏంటంటే తిరిగి మళ్ళీ ప్రారంభించటం ఇలాంటివి చేసుకున్నారండి. కాబట్టి అమావాస్య రోజు ఈ విధంగా పరిహారం చేయండి. మందార చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకును తెచ్చుకునేటప్పుడు సంకల్పం చెప్పి తెచ్చుకోవాలి. అమ్మ మా అవసరం కోసం మేము తీసుకెళ్తున్నాం తల్లి, ఎలాగైనా సరే మాకు పరిహారం పనిచేయేలాగా చూడమ్మా అనేసి సంకల్పం చెప్పుకొని తెచ్చుకొని దానిపైన ఒక స్పూన్ అంత ఎర్రపప్పు పోసి ఆ తర్వాత చిన్న అంగుళం ముక్క బెల్లాన్ని పెట్టేసి ఏంటంటే గనక మీరు సంకల్పం చెప్పుకోవాలి. భూములు కొనాలా ఇల్లు కొనాలా ఏది కొనాలో అది సంకల్పం చెప్పుకోండి. అంటే ఇది చేసిన తెల్లారే మీరు కొంటారు, ఇది చేయగానే మీకు ప్రాప్తం అవుతుందని చెప్పట్లేదండి. ఇప్పుడు ఈ కార్తీక అమావాస్య రోజు చేసుకుంటే మళ్ళీ మనకు కార్తీక అమావాస్య వస్తుంది కదా, ఆ లోపు ఏంటంటే కనుక మీ ఇల్లు కొనటం కానీ లేదంటే ఇల్లు సగంలోనే కట్టి ఆపేస్తూ ఉంటారు. తిరిగి ప్రారంభించాలంటే డబ్బు ఉండదు, సంపాదన సరిపోదు, అసలు ధనమే లేక మనం ఇబ్బంది పడతాం కదా. అలాంటి వాళ్ళకి ఏదో ఒక రూపంలో డబ్బు రావటం, సంపాదన పెరగటం, ఆగిపోయిన ఇంటిని మళ్ళీ తిరిగి ప్రారంభించి ఇల్లు కట్టుకోవటం ఇలాంటివి జరుగుతాయన్నమాట. అలానే భూములు అంటే కనుక మన స్తోమతను బట్టి మన స్తోమతకు తగ్గట్టుగా మనం భూములు కొనటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలా భూములు కానీ ఇల్లు కానీ కొనాలంటే ఈ పరిహారం అయితే తప్పక ఆచరించండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఇందులో ఎలాంటి డౌట్లు పెట్టుకోకండి, సందేహాలు పెట్టుకోండి అంటే పెట్టుకోకండి, మాకు జరుగుతుందో లేదో అని మీరేంటంటే కనుక ఇంకా మనసులో ఏంటంటే కనుక నెగిటివ్గా ఆలోచించకండి, చెడుగా ఆలోచించకుండా మంచిగా ఆలోచించేసి మీరు ఏంటంటే ఫలితం అనేది పొందండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఇలా మీరు ఆకు మీద ఇవి పెడతారు కదండి, ఎర్రపప్పు ఏంటంటే కనుక గ్రహాలకు అంకితం చేయబడుతుంది, స్థితిగతిని మారుస్తుంది. మనం ఏదైతే అనుకోని మనసులో చేసుకుంటామో అది తప్పకుండా పనిచేసేలాగా చేస్తుందన్నమాట. అలానే బెల్లం ఏంటంటే భగవంతుడికి నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లం పప్పు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. అలానే మన గ్రహస్థితిని మెరుగుపరిచి మన జీవితంలో ఉండే నష్టాలను తొలగించి మనం కోరుకున్నది జరిగేలాగా చేయటానికి ఇది ఉపయోగపడుతుంది. మందార ఆకు ప్రకృతి అనుగ్రహాన్ని తీసుకుని ఉంటుంది. అలానే కాకుండా మందార చెట్టు చాలా చాలా పవిత్రతతో కూడి ఉంటుందన్నమాట. అందుకే అమావాస్య రోజు ఉండే కొన్ని శక్తులు ఈ మందార చెట్టులో ఏంటంటే కనుక నీలమవుతాయి. ఆ చెట్టు ఏంటంటే ఆ అమావాస్యలో ఉండే కొన్ని మంచి శక్తులను తీసేసుకుంటుంది. అందుకే మందార చెట్టు కొంచెం పవర్ఫుల్గా మారుతుంది. అందుకే మందార ఆకులతో చాలామంది పరిహారాలు చేస్తారు. ఆ పువ్వులతో మనం పూజ కూడా చేసుకుంటాం కదండి, మన ఇంట్లో ఉంటుంది కదండి, అది నెగిటివిటీని దూరం చేస్తుందండి మందార చెట్టు. మందార చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. అందుకే ఇలా మనం సంకల్పం చెప్పే తెచ్చుకోవాలండి. సంకల్పం చెప్పకుండా తెచ్చుకుంటే పరిహారం అనేది పనిచేయదనమాట. అందుకే సంకల్పం చెప్పి తెచ్చుకొని మీరు ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ మందార ఆకు మీద పెట్టిన ఈ బెల్లం, ఈ మందార ఆకు ఇదంతా కూడా మీరు దగ్గరలో మీకు ఆవులు ఉంటే ఆవుకు పెట్టండి. ఆవులు లేవనుకునే వారు ఏంటంటే కనుక ఏదైనా గుడి ప్రాంగణం, అది శివాలయం కావచ్చు, ఆంజనేయ స్వామి ఆలయం కావచ్చు, మిగతావి ఇంకా మనకు రావి చెట్ల దగ్గర కూడా మన దేవతలు ఉంటూ ఉంటారు, కుల దేవతలు, గ్రామ దేవతలు ఉన్న చోటు కూడా మీరేంటంటే కనుక ఆ ప్రాంగణంలో ఈ యొక్క పరిహారం అనేది చేసేసి అక్కడ పెట్టేసి రావచ్చు అనమాట. అలా రావటం వల్ల కూడా ఏంటంటే మీరు కోరుకున్నది జరగటానికి అవకాశం ఉంటుంది, మీరు కుబేరులాగా మారటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట.
అందుకే ఏంటంటే కనుక మర్చిపోకుండా చేసుకోండి. అంటే చిన్న పరిహారమే కాకపోతే ఏంటంటే కనుక ఫలితం ఎక్కువగా వస్తుంది, మనం కోరుకున్నది జరుగుతుందన్నమాట. మనకేంటంటే కనుక మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. తప్పకుండా మార్పునైతే మీరు చూస్తారు. ఆ మార్పుని మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. సంవత్సరం తిరిగే లోపే అండి ఏదో ఒకటి జరుగుతుంది. ఏదైతే కోరుకుంటారో అది జరగటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాలే మీకు పెద్దగా ఫలితాలను తెచ్చిపెడతాయని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఇంకొకటి ఏంటంటే కోరుకున్న ఉద్యోగం రావాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక మందార ఆకు మీదండి ఒక స్పూన్ అన్ని గోధుమలండి. అలానే కాకుండా ఏంటంటే చిన్న బెల్లం ముక్కని పెట్టండి. చిన్నదే పెట్టండి, పెద్దది ఏం అవసరం లేదు. అంటే మీరు ఇక్కడ ఇది అనుకోవచ్చు, రెండు కలిపి చేసుకోవచ్చు అండి అంటే కనుక విడివిడిగా చేసుకోండి. కొంతమందికి ఏంటంటే ఉద్యోగం ఉండదు, బాగా చదువుకొని ఉంటారు, ఉద్యోగం రావాలని కోరుకుంటారు. ఏదో ఒక ఉద్యోగం చదువుకున్నా చదువుకోకపోయినా ఉద్యోగం కావాలి కదండి. చిన్నదో పెద్దదో మనం పక్కన పెడితే మనకు ఉద్యోగం కావాలి. ఉద్యోగం లేదు, ఎన్నిసార్లు ఉద్యోగం కోసం మేము ప్రయత్నిస్తున్నా కానీ మాకైతే ఉద్యోగం రావట్లేదు, చాలా ప్రయత్నించి మేము అలసిపోయామండి, మాకు ఎలాగైనా సరే ఉద్యోగం రావాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మందార ఆకుపైనండి గోధుమలు. గోధుమలు ఏంటంటే కనుక మన అంటే స్థితిగతులను మార్చటానికి, మానవుణ్ణి ఏంటంటే గనక ఇలా అలసట నుంచి బయటికి తీసుకురావటానికి, మానవుడికి ఉండే టెన్షన్స్ని ఫ్రీ చేయటానికి, అలానే మానవుడు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసి అలసిపోతూ ఉంటాడు, అయినా ఉద్యోగ ప్రాప్తి కలగదు. అదేంటంటే గ్రహాలు అనుకూలించక, స్థితిగతులు సరిగ్గా లేవా, మనం వెళ్ళిన చోట ఏంటంటే గనక సరిగ్గా మనకు అనుకూలత లేక మనకేంటంటే ఉద్యోగాలు అనేవి రావు కదా. అలాంటప్పుడు ఏంటంటే గనక ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఇలా మందార ఆకుపైన గోధుమలు పోసి ఒక్క స్పూన్ గోధుమలు తీసుకోండి. గోధుమలు చెప్పాలంటే గనక గ్రహాలకు అంకితం చేయబడతాయి. గోధుమలు కూడా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. గోధుమలకు అతీత శక్తి ఉంటుంది. గోధుమలతో చేసుకునే పనులు కూడా మనకు ఫలిస్తాయని చెప్పొచ్చు. బెల్లం గురించి ఎప్పుడే చెప్పుకున్నాం కదా, బెల్లం చాలా శక్తివంతమైనది. కాబట్టి మందార ఆకుపైన మనం ఏంటంటే గనక ముందుగానండి మన ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఈ పరిహారాలన్నీ చేయొచ్చు. సమయం సందర్భం అంటూ ఏమీ లేదండి. మీరు ఎప్పుడు చేసినా కానీ మీకైతే ఫలితం అనేది రావటం మీరే మీ కళ్ళతో చూస్తారు. అలానే కాకుండా షాక్ అవుతారనమాట. అందుకే మందార ఆకుపైన ఒక స్పూను గోధుమలు, కొంచెం అంత బెల్లం పెట్టేసి సంకల్పం చెప్పుకోండి. మాకు ఉద్యోగం రావాలి, మాకు ఉద్యోగ ప్రాప్తి కలగాలి, ఉద్యోగంలో మాకు చక్కగా అంటే ఇలా స్థిరంగా ఉండాలి, ఉద్యోగం పదే పదే అంటే ఇలా పోతూ ఉంటుంది కదండి. కొంతమంది ఒక ఒక నెల చేయగానే అది బాగాలేదు, అది నచ్చలేదు, అక్కడ చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయని వదిలేస్తారు. ఇంకొకటి ఏంటంటే కనుక కొంతమంది ఒక మూడు నెలలు చేయగానే ఆ ఉద్యోగం పోతుంది, అదేదో ఒక రకంగా పోతూనే ఉంటుంది. ఇంకా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం, అయినప్పటికీ కూడా రానే రాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఉద్యోగంలో స్థిరంగా ఉండాలి, మంచి ఉద్యోగం రావాలి, ఉద్యోగం లేక మేము బాధపడుతున్నాం, మాకు ఉద్యోగం వచ్చేలాగా చూడమని ఆ పరమశివుడిని కానీ లక్ష్మీదేవిని కానీ వేడుకోండి. ఇలా మీరు సంకల్పం చెప్పుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి మీరు ఎక్కడ పెట్టొద్దండి, ఖచ్చితంగా ఆవుకే తినిపించాలి, ఆవుకే పెట్టాలన్నమాట. ఆవుకు పెడితేనే మంచిది. మీరు ఎక్కడైనా పెట్టినా కానీ మీకైతే ఫలితాలు రావు, ఇది గుర్తు పెట్టుకోండి. అలానే కాకుండా డైరెక్ట్గా తీసుకెళ్ళి ఆవుకు తినిపించేయండి, సరిపోతుంది. ఎంత గట్టిగా సంకల్పం చెప్పుకొని మీరు ఏంటంటే కనుక వెళ్ళి ఆవుకు పెడతారో అంత మంచి రిజల్ట్ అనేది మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఏంటంటే కనుక మందార ఆకుపైన ఇవన్నీ కూడా పెట్టేసి చక్కగా ఆవుకు తినిపిస్తే సరిపోతుందన్నమాట. ఈ మూడు పరిహారాలు కూడా మనం ముందు చెప్పింది ఎలానే కాకుండా రెండోది భూములు బంగారం కొనేది, మూడోది వచ్చేసి ఏంటంటే కనుక ఉద్యోగం కోసం చేసుకునేటిది. ఇదంతా కూడా అండి ఎంతలా మంచి ఫలితాలను ఇస్తాయంటే కనుక అంతలా మంచి ఫలితాలు ఇస్తాయి. అమావాస్య రోజు చెయ్యండి. అమావాస్య రోజు స్నానం చేసుకొని చెయ్యండి. స్నానం చేసిన తర్వాత ఇలాంటి పరిహారాలు చేసుకుంటే తొందరగా ఫలితాలు వస్తాయన్నమాట. అందుకే అమావాస్యకు అంతటి శక్తి ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అమావాస్య ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి, చాలా పవర్ని కలిగి ఉంటుందండి. అమావాస్య రోజున చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయన్నమాట. అమావాస్య ఏంటంటే కనుక చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడుతుంది. అమావాస్య ఏంటంటే అనుకూలతను మనకు అంటే సమకూరుస్తుందని చెప్పొచ్చు. ఒకటి ఇక్కడ ఈ విషయం కూడా మీరు గమనించుకోండి, అమావాస్య ఎంత బాగుంటుందో అంత చెడుగా కూడా ఉంటుందన్నమాట. అందుకే అమావాస్య రోజు మనము ఇలా దూర ప్రయాణాలు చేయటం కానీ, ఎవరింటికి పడితే వాళ్ళ ఇంటికి వెళ్ళటం కానీ, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు చూసుకోకుండా ఏదైనా అంటే దాటటం కానీ తొక్కటం కానీ చేయకూడదండి. అమావాస్య రోజు ఏదైనా తాకినా, ఏదైనా మనకు ఏంటంటే కనుక తగిలినా మనకు అది చాలా రోజుల వరకు ఉంటుందండి. జీవితంలో మనకు తీరని ఇబ్బందులను తీసుకొస్తుందన్నమాట. అందుకే చిన్నపిల్లల్ని ముఖ్యంగా ఏంటంటే కనుక సాయంత్రం ఐదు దాటిన తర్వాత అమావాస్య రోజు బయటికి తీసుకెళ్ళకపోవటమే మంచిదనమాట. అలా తీసుకెళ్తే ఏంటంటే కనుక పిల్లలపైన చెడు ప్రభావం అనేది పడుతుంది, పిల్లల ఎదుగుదల ఆగిపోతుంది, పిల్లల్లో ఏంటంటే కనుక ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. అందుకే పిల్లల్ని బయటికి తీసుకెళ్ళకండి. సాయంత్రం సంధ్యా సమయంలో అమావాస్య రోజు బయటికి పెద్దవారు కూడా వెళ్ళకూడదు. అలా వెళితే ఏంటంటే కనుక జీవితంలో అండి మనకేంటంటే కష్టాలు నష్టాలు అనమాట. కొంతమంది చెప్తే వినకుండా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు, రోడ్ల మీద తొక్కుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ యొక్క జీవితం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండదండి. ఇది గుర్తుపెట్టుకోండి. అమావాస్య రోజు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదనమాట. మన పెద్దవారు కూడా మనకి ఇది చెబుతూ ఉంటారు, అమావాస్య రోజు ఏదైనా తాకితే అది తొందరగా పోదు, అది తొందరగా పోనే పోదు, మనల్ని పట్టి పీడిస్తుందని చెబుతూ ఉంటారు. కాబట్టి అమావాస్యని ఏంటంటే కనుక చిన్న చూపుగా చూడకూడదు, చులకనగా చేసి మాట్లాడకూడదు. అమావాస్యలో అతీత శక్తులు ఉంటాయి. ఆ అతీత శక్తులు ఏంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తే మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయన్నమాట. అందుకే అమావాస్య చాలా పవర్ఫుల్గా పరిగణిస్తారనమాట. అమావాస్య రోజు చేసుకునే పరిహారాలు కూడా అంతే చక్కగా ఫలిస్తాయని చెప్పొచ్చు. మనకు ప్రతి నెలలో అమావాస్య వస్తుందండి, రాదని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే కనుక కొన్ని కొన్ని అమావాస్యలు కొన్ని పవర్లతో కలిసి వస్తాయి, అంటే కలిసి వస్తాయన్నమాట. కొన్ని కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక ఆ రోజు చేసుకుంటే పనిచేస్తాయి. కొన్ని అమావాస్యలు ఎలా ఉంటాయంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లోనే పని జరిగేలాగా ఏర్పడుతూ ఉంటాయి అమావాస్యలు. అప్పుడు ఏంటంటే కనుక మనం పరిహారం చేసుకున్న పని చేసినా తొందరగా ఫలితం వస్తుందని భావించుకుంటారు. ఇప్పుడు వచ్చే అమావాస్య కూడా ఏంటంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లోనే మీ పని జరిగేలాగా చేయడానికి, మీరు చేసుకునే పరిహారాలన్నీ కూడా పనిచేసేలాగా చేయడానికి ఏర్పడే అమావాస్య అని చెప్పుకోదగ్గ విషయం.